నా పేరు బాలాజీ, బ్లాక్ బెల్ట్ సిక్స్ డాను. మా మాస్టర్ పేరు వి శ్రీనివాసులు రెడ్డి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ గారు, బ్లాక్ బెల్ట్ ఎయిత్ డాను. వీళ్ళందరి ఆధ్వర్యంలో ముప్పై రెండవటువంటి నేషనల్స్ బెంగళూరు నందు జరిగింది A I K F tournament. దీంట్లో పదకొండు మంది పార్టిసిపేషన్ చేశారు. పది గోల్డ్ మెడల్స్, మూడు సిల్వర్ మెడల్స్, ఏడు తొమ్మిది బ్రాంజ్ మెడల్స్ సాధించారు. వీళ్ళు ఇందుకూరుపేట నుంచి ఐదు మంది, మాగుంట లేఅవుట్ నుంచి ముగ్గురు, సవనస్పేట నుంచి ఒకరు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పార్క్ నుంచి ఇద్దరు సాధించారు. నెల్లూరు పిల్లలంతా బాగా పార్టిసిపేట్ చేశారు. Hanshi M Srinivasulu Reddy, Muthuswamy Srinivasulu Reddy, A P Indian style chief ninth dan అధ్యక్షత వహించారు. ఈయన టెక్నికల్ డైరెక్టర్గా ఏఐకేఎఫ్లో ఆల్ ఇండియా కరాటే ఫెడరేషన్లో ఉన్నారు. వీరందరి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంటు జరిగింది బెంగళూరు నందు కోరమంగళ. అందరూ కూడా బాగా మెడల్ సాధించాలని, ఏపీ స్టేట్ నుంచి మన టీం వెళ్తే అందరూ కూడా బాగా మెడల్స్ సాధించారు. మొత్తం ఇరవై రెండు మెడల్స్ సాధించారు. వీళ్ళందరికీ నా శుభాభినందనలు.